పరచడానికి ఇదిగో ఈ సంవత్సరం అబద్ధాలు ఆడకుండా నేను ఉండాలి, ఇదిగో గొడవలు ఆడకుండా నేను ఉండాలి, ఎదుటి వాడి మీద పడి నేను ఏడవకూడదు, ఈర్ష్య నాలో ఉండకూడదు, కుళ్ళి నాలో ఉండకూడదు, కుతంత్రం నాలో ఉండకూడదు. నేను ఎలా బ్రతకాలి, నేను ఎలా బ్రతికితే నన్ను చూసి కొంతమంది మారతారు, నన్ను చూసి నా కుటుంబమే నా వెనక వత్తలేదంటే నా దరిద్ర కొట్టు బ్రతుకు నాకు ఎప్పుడు అర్థమవుద్ది, నీకు ఎప్పుడు అర్థమవుద్ది? ఇలాగా నిన్ను చూసి నీ కుటుంబమే వెనకొత్తలేదు ప్రార్థనకి, నిన్ను చూసి నీ కుటుంబంలో ఉన్నవారికే మాదిరి లేవు. నువ్వు వెళుతున్నటువంటి పరిస్థితి, సంఘం, లేకపోతే నువ్వు వింటున్న వాక్యం అది విని నీ బ్రతుకే సరిగ్గా మార్చుకోకపోతే, నీ కుటుంబంలో వారికే నువ్వే మాదిరిగా లేకపోతే ఎప్పుడు నీకు అర్థమవుద్ది? సెలబ్రేషన్ ఏం సెలబ్రేషన్ చేస్తావు? నీ హృదయం నిండా ఏమో తెలుసా? పాపం నిండిపోయింది. నిన్ను చూస్తే, నిజంగా నిన్ను చూస్తే నీ మాట చూసి కొంతమంది మారాలి, నీ ప్రవర్తన చూసి కొంతమంది మారాలి, నీ తగ్గింపు చూసి కొంతమంది మారాలి, నువ్వు వెళుతున్నటువంటి ఆ సందర్భాలు చూసి కొంతమంది మారాలి. అలాగ ఉన్నావా అంటే నీ గుండె నిండా పాడతారు, గుండె నిండా యేసు లేడు, దెయ్యం ఉంది నీ గుండె నిండా. అర్థమవుతుందా? గుండె నిండా ఎవరున్నారు? సాతానుగాడు. వదిలేసి దేవునికి లోబడిపో. క్రీస్తు.